వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సర్కారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతుంది. నిన్ననే ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చాం ఒక సమస్య మీద. ఆయన సన్నాహాలు చేసుకుంటున్నాడు. సంవత్సరం అయిపోయింది కాబట్టి సంబరాలు చేసుకుంటారట. సంవత్సరం అయిపోయింది, చాలా గొప్పగా పరిపాలించాం దేశాన్ని రాష్ట్రాన్ని అని సంబరాలు చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. మేము అడిగాం నిన్న, ఏంటి సంబరాలు, ఏం గొప్ప సాధించారని మీరు సంబరాలు చేసుకుంటున్నారు? రైతాంగాన్ని చాలా పెద్ద ఆశలతో ముంచెత్తారు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఎకరానికి పదివేలు ఇస్తున్నారు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. నిజమే అనుకున్నారు రైతులు, ఈ పదివేల బదులు పదిహేను వేలు వస్తాయి కదా అనుకున్నారు. వెనకటేదో సామెత చెప్పినట్టుగా కొండనాలకు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయిందట. అట్లనే పదిహేను వేలు వస్తాయని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తే పదిహేను వేలు రాకపోగా ఉన్న పదివేలు కొడుతున్నాయి. ఇప్పుడు పదివేలు కాదు కదా, ఐదు వేలు కూడా ఇవ్వలేంతవరకు. ఒక్కసారి ఏమో ఐదు వేలు ఇచ్చారు పాత బాకీ, ఇక ఇప్పటి నుంచి మళ్ళీ ఇవ్వట్లేదు. అది ఎప్పుడు ఇస్తారో కూడా తెలవట్లేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అంటే ప్రతి రైతుకు బ్యాంకుల్లో ఉన్న అప్పులు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. ఆ లెక్కన మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు కట్టాలి గవర్నమెంట్. పద్దెనిమిది వేల కోట్లే కట్టారు, మిగతా పదమూడు వేల కోట్లు కట్టలేదు. కడతారో లేదో కూడా తెలవట్లేదు, ఎప్పుడు కడతారో తెలవట్లేదు. మంత్రులు రోజు ఒక ప్రకటన చేస్తున్నారు. అక్కడ తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటన చేస్తాడు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకో ప్రకటన చేస్తాడు. అది కడతారో లేదో తెలియదు. వ్యవసాయ కార్మికులు కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఊసెత్తట్లేదు. ఐదు వందలు ఇస్తామన్నారు, నెల నెల పంపిస్తాం ఇంటింటికి ఆడపడుచులకు అన్నారు. వస్తుందేమో వస్తుందేమో చూస్తున్నారు, ఇంతవరకు అయితే రావట్లేదు. వస్తుందో గ్యారంటీ కూడా. వెనక నుంచి ముందు చదివినా ముందు నుంచి వెనక్కి చదివినా వాళ్ళ వాగ్దానాలు ఒక ఆడవాళ్ళని బస్సు ఎక్కించడం మాత్రం చేశారు, ఇంతవరకు మిగతాది ఏమీ చేయట్లేదు. ఈ బస్సులు ఎక్కిన వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారంటే అక్కడ సీట్లు సరిపోవట్లేదంటే అది గొడవ పెడుతున్నారు. వీళ్ళు ఆడవాళ్ళు బస్సు ఎక్కిన కాడ నుంచి మగవాళ్ళకి సీట్లు దొరకట్లేదని వాళ్ళు గొడవ పెడుతున్నారు. వర్షాలు పడితే నీళ్ళు ఎటు పోలేక హైదరాబాదు బజార్లన్నీ నదులైపోతున్నాయి, అందుకని ఈ కాలువలు చెరువులు ఆక్రమించిన ఇళ్ళని కూలగొడుతున్నాం అన్నారు. ఇది మంచిదే అనుకున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమిస్తే కూలగొడితే సంతోషమే. ఆ అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా కొట్టారు, ఇంకా అట్లాంటి ఒకటో రెండు.
కష్టపడి సంపాదించిన పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొనుక్కున్నారు. ఇంకో పాతిక లక్షలు యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. దానికి ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఇచ్చారు, హైడ్రా అంటే జిహెచ్ఎంసీ వాళ్ళ సర్టిఫికెట్లు ఇచ్చారు. అంత చట్టబద్ధం అనుకున్న తరుణంలో ఇప్పుడు ఆ ఇల్లు కూలగొడుతున్నారు. ఇటీవల వరకు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి లగచర్ల ఫార్మాసిటీ విషయంలో నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఒక స్పష్టత వచ్చింది. అంతకుముందు అక్కడ కలెక్టర్ పైన దాడి జరిగిందని, ఇంకా అనేక రకాల వార్తలు, ఆ తర్వాత పోలీసులు అర్ధరాత్రి పోయి గ్రామాలపైన పడి దౌర్జన్యాలు చేయడం ఇవన్నీ జరిగినాయి. వీటన్నింటినీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. నిన్న అది ఫార్మాసిటీ కాదు, ఉపసంహరించుకుంటున్నాం, దాన్ని ఇండస్ట్రియల్ పార్క్ చేయాలనుకుంటున్నాం అనేది ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. దాంతోపాటు మేము చెప్పిన మరొక విషయం ఏంటంటే, అది ఫార్మాసిటీ అయినా లేదా ఇండస్ట్రియల్ పార్క్ అయినా సరే ఆ లగచర్ల ప్రాంత భూములు తీసుకోవడానికి లేదు. ఎందుకంటే అవి రెండు పంటలు పండే మంచి భూములు, అవి సారవంతమైన భూములు తీసుకోకూడదని చట్టం చెప్తోంది. కాబట్టి అదే ప్రాంతంలో ఇంకా వేస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎందుకు పనికిరాని భూములు ఉన్నాయి. అట్లే గవర్నమెంట్ సీలింగ్లో మిగులు భూములుగా తేలినటువంటి భూములు ఉన్నాయి. గత మాజీ ఎమ్మెల్యే భూములు పదకొండు వందల యాభై ఆరు ఎకరాలు ఉంది, అది గతంలో కేసులు కూడా ఉన్నాయి. అట్లాంటి భూములు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచించాం. తప్పనిసరిగా వాటిని పరిశీలించి తీసుకుంటాం, ఈ భూమిని వదిలేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. సంతోషం. అదే రకంగా అక్కడ నిర్బంధాలు ఆపేయాలని, కేసులున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ గ్రామాల్లో స్వేచ్ఛగా ఉండేట్టుగా చేయాలని కలెక్టర్ గారికి వెంటనే ఆదేశాలు ఇచ్చారు. దాంతోపాటు వ్యవసాయానికి పంట కోత యంత్రాలు వీటిని వెంటనే పంపించాలని, అట్లాగే కొనుగోలు కేంద్రాలు, వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా వెంటనే తెరవాలని కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. నిన్ననే జరిగింది, ఇది చాలా సంతోషం. దీంతో పాటు మిగతా విషయాలు కూడా ఏ రకంగా అయితే లగచర్ల విషయంలో వామపక్షాలతో చర్చ చేసి కొన్ని నిర్ణయాలకు రావటానికి ముఖ్యమంత్రి గారు సహకరించారో, అది ఫోర్త్ సిటీ కావచ్చు, మూసీ ప్రాజెక్ట్ కావచ్చు, హైడ్రా కూల్చివేతల విషయంలో కావచ్చు, ఇంకా రాష్ట్రంలో దామగుండం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీలన్నిటితో సంప్రదింపు జరపడం ద్వారా సామరస్యమైన పరిష్కారాలు చేయడం అవసరం. ఆ రకంగా ఆల్ పార్టీస్ మీటింగ్ వెంటనే పిలవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మేము కోరుతున్నాం. అట్లాగే ప్రజా సమస్యలు, ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమల్లో కూడా శ్రద్ధ వహించాలి. అవి తగినంత వేగంగా అమలు జరగట్లేదు. ఒకటి రెండు తప్ప ఇంతవరకు ఏ వాగ్దానాలు అమలు జరగలేదు. ఈ విషయం పైన కూడా దృష్టి సారించాలని ముఖ్యమంత్రి గారు నిన్న కలిసినప్పుడు చెప్పాం. రాబోయే కాలంలో ఈ సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలి. లేనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యలపైన కార్యాచరణ కోసం వామపక్షాలతో సంప్రదింపులు జరుపుతున్నాం. ఐక్య కార్యాచరణ కోసం ఉద్యమాలు నిర్మించేదానికోసం cpm party ప్రయత్నం చేస్తోంది. దేశవ్యాప్తంగా సిపిఎం మహాసభలు జరుగుతున్నాయి. ఈ అన్ని మహాసభల్లో కూడా ఈ రాజకీయ పరిస్థితుల గురించి, ప్రజా సమస్యల గురించి చర్చించి రాబోయే కాలంలో ఉద్యమాలు తీవ్రం చేసేదానికోసం మేము నిర్ణయాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.